నిత్య నిజాలు చెప్పే భారత్ ఎన్బి టీవీకి స్వాగతం. BNBTV, నేను జేకే. మిత్రులారా, దయచేసి ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. వీలైతే పది మందికి షేర్ చేయండి. లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి, ఇంకో లైక్ ఇవ్వండి. ఈరోజు ముఖ్య అంశాలు ఏంటంటే, చిరంజీవి సినీ నటుడు ఒక పెద్ద బాంబు పేల్చారు. నిన్న మొన్నటి వరకు అటు అరుణ్ కుమార్, ఇటు జగన్మోహన్ రెడ్డి అండ్ కో, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వీళ్ళందరూ కూడా వైసీపీలోకి చేరుతున్నాడు చిరంజీవి, చిరంజీవి చేరుతున్నాడు, చిరంజీవి చేరుతున్నాడు అని చెప్పి, దాంతో చిరంజీవి చరిష్మాను ఉపయోగించుకొని మళ్ళీ టూ పాయింట్ జీరో ప్రకటిద్దాం అనుకున్నారు. ఆంధ్రప్రదేశ్కి ప్రత్యామ్నాయం పార్టీ ఏమి లేదు కాబట్టి ప్రస్తుతం ఉన్న కూటమి ప్రభుత్వం కుప్పకూలితే ఇక ప్రత్యామ్నాయం మేమే అంటూ భావించి చిరంజీవిని తీసుకొద్దాం అనుకున్నారు. మొన్నటిదాకా చిరంజీవి ఏం చెప్పారంటే, ప్రజారాజ్యం ఏ జనసేన, జనసేనే ప్రజారాజ్యం అని మొన్నటిదాకా చెప్పుకొచ్చారు. చాలామంది ఆ నిజమే కాబోలు, ఇది జనసేన ప్రజారాజ్యం ఒకటే అనుకున్నారు కొందరు. కొందరు మాత్రం జనసేనకు ప్రజారాజ్యానికి సంబంధం లేదు, జనసేన జనసేనే ప్రజారాజ్యం వెళ్ళి కాంగ్రెస్లో విలీనం అయిపోయింది కాబట్టి ప్రజారాజ్యానికి సంబంధం లేదు, జనసేనే అన్నామని అనుకున్నారు. ఇదంతా ఒక రకం విషయం. అయితే చిరంజీవి గారు ఒక బాంబు పేల్చారు. రాజకీయాలకు నేను ఇంకా నేను రాను, ఏ పార్టీలో కూడా నేను ఇన్వాల్వ్ అవ్వను అని. సహజంగా చిరంజీవి గారు చెప్పారంట, నా చివరి రక్తపు బొట్టు వరకు ప్రజాసేవకే అంకితం అని చెప్పారని కొంతమంది రాజకీయ విశ్లేషకులు, రాజకీయవేత్తలు, ప్రముఖులు, సీనియర్ జర్నలిస్టులు వీళ్ళందరూ చెప్తున్నారు. కానీ ఎట్టకేలకు చిరంజీవి గారు నేను ఇంకా రాజకీయాల్లోకి రాను, కేవలం సినిమాలే చేస్తాను, నేను చచ్చినా బతికినా సినిమా హీరోగానే చచ్చిపోతాను, హీరోగానే బతుకుతాను, అంతేకాని నేను ఈ రాజకీయాల్లోకి రాను, ఇక మీదట నన్ను రాజకీయాల్లోకి పిలవద్దు ఎవరు రమ్మని కూడా. అటు నిన్నటిదాకా అటు బీజేపీ వైపు వెళ్తాడని కొంతమంది, కొంతమంది వైసీపీ వైపు వస్తారని, లేదు లేదు కాంగ్రెస్ వైపు వెళ్తారు కొంతమంది చెప్తున్నారు. ఎందుకంటే గతంలో రాజశేఖర్ రెడ్డి టైములో కానీ అంతకు ముందు కానీ వై చిరంజీవి ప్రజారాజ్యం పెట్టినప్పుడు విలీనం చేసినప్పుడు ఆయన కాంగ్రెస్లోకి వెళ్ళారు కాబట్టి మళ్ళీ వీళ్ళందరితో కుదరదని కాంగ్రెస్కే వెళ్తారు అని చెప్పి చెప్తున్నారు. కానీ ఇప్పుడు చిరంజీవి గారు మరో విజయసాయి రెడ్డి లాగా రాజకీయాలకి గుడ్ బై చెప్పేశారు. బాయ్ బాయ్ గుడ్ బై, రాజకీయాలు నాకు పడవు, నా వంటికి పడవు, నా మైండ్కి పడవు, నాకు రాజకీయాలకి పడదు, కుదరదు, నేను రాజకీయాలకి స్వస్తి చెప్తున్నా, నమస్కారం, నాకు ఈ రాజకీయాలు వద్దు, నా చేతనైనంత వరకు ఇది కూడా సినిమా కూడా సినిమా ప్రపంచమే రాజకీయం అనుకున్నాము, కానీ ఇది కూడా సినిమా ప్రపంచం కూడా ప్రజాసేవే, ఇందులోనే నాకు నచ్చిన సినిమాలు చేస్తాను వీలైతే. నాకు ఆల్రెడీ నాకు వయసు పెరిగిపోయింది, నాకు ఇప్పటికే అరవై సంవత్సరాలు దాటిపోతున్నాయి, కాబట్టి దాటిపోయినాయి కూడా నేను ఇంతవరకే కానీ ఇంకా నేను రాజకీయాల్లోకి అడుగు పెట్టను, పెట్టబోను అని చెప్పారు. మరి మాట మీద నిలబడతారో చిరంజీవి గారు, మడం తిప్పుతారో మాట మీద నిలబడతారో తెలీదు. మరి ఈవేళ చిరంజీవి గారు చెప్పింది నిజమైతే ఏపీ ప్రజలు నిరుత్సాహపడాల్సిందే. ఎందుకంటే ఆయన ఎన్నో బ్లడ్ బ్యాంకులు అని అవని ఇవని ఎంతో మందికి ప్రజలకు సేవ చేశాడు, ఐ క్యాంపులు పెట్టారని అదని ఇదని రకరకాలుగా ఇవన్నీ రాజకీయాలకి మూలాధారం సేవలు చేయడం ఆయనకి అలవాటు. బ్లడ్ బ్యాంక్ పెట్టి లేదా I bank పెట్టి ఇవన్నీ రకరకాలు చేశారు. కానీ ఈ రోజున రాజకీయాల్లోకి వచ్చారు. ఈ రోజున రాజకీయాల్లోకి రాను అనడం పట్ల ఆయనకి ఎందుకు ఇంత మనస్తాపం చెందిందా, లేకపోతే విరక్తి చెందిందా రాజకీయాల మీద, లేకపోతే ఆ పార్టీరా ఈ పార్టీరా అని ఒత్తిళ్లు పెరిగినాయా ఏమన్నా కానీ చిరంజీవి గారు రాజకీయాలకు గుడ్ బై చెప్పేశారట. మరి ఇది ఎంతవరకు నిజమో, ఎంతవరకు ఈ మాట మీద నిలబడతారో వేచి చూడాలి. మీ విలువైన అభిప్రాయాల కోసం ఎదురు చూస్తున్నాను. మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియచేయండి, షేర్ చేయండి, పది మందికి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. లే సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా ఒక లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ చేసుకున్నా మీకు నయా పైసా ఖర్చు అవ్వదు. Thank you for watching our channel, your channel. Thank you.